సార్ నా పేరు రాసియండి సార్. కొత్త నోట్బుక్కా? అవును సార్. పేరు క్యాపిటల్ లెటర్లో రాసిదా స్మాల్ లెటర్లో రాసిదా? ఇంగ్లీష్లో రాయండి సార్. మన స్టూడెంటే. రే నాయనా రెడ్ పెన్ ఉంటే రా, ఒక్కరి ఏంట్రా.
స్టార్ ఎక్కడా?
నీదెక్కడా? బతికిపోయినావు. చరణ్ కుమార్.
సార్ నా నోట్బుక్ కనబడలేదు సార్.
అవునా? క్లాస్ రూమ్లో అందరి బ్యాగ్లో ఎత్తుకో.
ఎక్కడ్రా? కర్రోడ్ కర్రీ బ్యాగ్లో చూద్దాం. లేదా? సార్ మీ చేతిలో ఉండేది నా నోట్బుక్ సార్.
ఏమిరా? సార్ ఈ నోట్బుక్ నాదే సార్.
లేదు సార్, నేను దాంట్లో పేరు కూడా రాస్తున్నాను.
ఆ పేపర్ ఎప్పుడు చింపేసుండే. ఎక్కడ నీ పేరు లేదా?
ఉండండి సార్, నేను చూపిస్తాను. ఇద్దండి సార్, ఏడా?
అక్కడ చూడలేదా? ఏమి యాక్టింగ్ చేసినావురా? మీలో ఎంతమందికి మీ బాల్యం గుర్తొచ్చిందో వాళ్ళు కామెంట్ చేయండి.